అందరికీ నమస్తే అండి. వినాయక చవితి ఎప్పుడు అనేది, అలాగే వినాయక చవితి తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం గురించి వివరంగా తెలియజేస్తాను. వినాయక చవితి ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి అండి. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల లోపల వినాయకుని యొక్క ప్రతిమ ప్రతిష్టాపన కార్యక్రమం చేసుకోవాలి. అలాగే ఈసారి తొమ్మిది రోజులు మాత్రమే వినాయక చవితి చేసుకోవాలి. ఎందుకంటే సెప్టెంబరు ఏడవ తారీఖు ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా గ్రహణం తెల్లారి, అంటే గ్రహణ కిరణాలు పడిన తర్వాత వినాయకుణ్ణి పందిరిలో ఉంచడానికి అవకాశం లేదు కాబట్టి గ్రహణానికి ముందు రోజు అనగా శనివారం నిమజ్జన కార్యక్రమం చేసుకోవాలి. ఆదివారం తర్వాత అంటే సెప్టెంబర్ ఏడో తారీఖు తర్వాత స్వామివారిని నిమజ్జనం చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఈసారి వినాయక నవరాత్రులు తొమ్మిది రోజులు చేసుకుని లేదా పది రోజులు చేసుకుని పదకొండో రోజు అనగా శనివారం ఆరో తారీఖు శనివారం ఉదయం ఏడున్నర తర్వాత దుర్ముహూర్తం వెళ్ళిపోయిన తర్వాత నిమజ్జన కార్యక్రమం చేసుకోవాల్సిందిగా భక్తులకి తెలియజేస్తున్నాం. ఏడో తారీఖు చంద్రగ్రహణం ఉంది కనుక భక్తులు యావన మంది కూడా ఆరో తారీఖే నిమజ్జన కార్యక్రమం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఇట్లు మీ లంకా అరవింద్ శర్మ, విజయవాడ. ధన్యవాదాలు. జై శ్రీరామ్.